అందరికీ నమస్కారం. నా పేరు కుమ్మరి బాలకృష్ణ ప్రజాపతి. నేను తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘం అధ్యక్షులని. ఈరోజు బీసీ కమిషన్ కార్యాలయానికి ప్రజాపతి పేరును పర్యాయ పదంగా చేర్చుమని నివేదిక ఇవ్వడానికి రావడం జరిగింది. చాలామంది తెలంగాణ రాష్ట్రంలో కుమ్మరులను ఆందోళన చెందే విధంగా ప్రచారాలు చేస్తున్నారు. ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రంలో కుమ్మర్లకు సంబంధించి కుమ్మరి కులం పేరు పోతుంది, కుమ్మరి కులం పేరు పోయి ప్రజాపతి కులం అని వస్తుంది. ఇది మన కులానికి, మన అస్తిత్వాన్ని దెబ్బతీస్తారని చెప్పి వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇట్లా గందరగోళానికి గురి చేస్తున్నారు. నిజంగా కూడా ఎక్కడ కూడా కుమ్మరి కులం పేరు పోదు, కుమ్మరి కులం అలాగే ఉంటుంది, కులం అలాగే ఉంటుంది. కులం వెనకాల మన పేరు వెనకాల, పేరు వెనకాల తోక అంటే ఒక రెడ్డి, ఒక గౌడు, ఒక యాదవ్, ఒక ఎట్లయితే ఒక చారి, ఒక శాస్త్రి, ఒక రావు ఎట్లయితే వాళ్ళు అధికారికంగా పెట్టుకున్నారు, మన పేరు వెనకాల కూడా ప్రజాపతి అనేది ఒక అధికారికంగా ఉండాలనే ప్రయత్నం తప్ప కులం పేరు ఎక్కడ పోవట్లేదు. కేవలం వీళ్ళు హైదరాబాద్లో ఉండి వాళ్ళ యొక్క పబ్బం కట్టుకోనికి, కుల సంఘం అని చెప్పుకోనికి అందరిని అయోమయంలోకి గురి చేస్తున్నారు తప్ప వాళ్ళు హైదరాబాద్లో సంఘాలు నడుపుకుంటా కులానికి చేసింది ఏమీ లేదు. వాళ్ళు ఇన్ని సంవత్సరాలలో ఏం చేశారో చెప్పమనండి. ఇవాళ మన కుమ్మర్లకు సంబంధించిన జీవో 1076 1971లో అప్పుడు ప్రభుత్వం ఇచ్చింది, అది ఇంప్లిమెంటేషనే కాలేదు అని హైదరాబాద్లో ఉండి వీళ్ళే మొత్తుకూరు. కానీ ఏ ఒక్కనాడు కూడా ఆ కార్యాలయానికి పోయి ఆ జీవోని ఇంప్లిమెంట్ చేయించారు. అదే 2021లో నేను చేయించిన ఆ జీవో ఇంప్లిమెంట్. ప్రభుత్వం నుంచి కొత్త గజెట్లో తీసుకొచ్చినాం. గజెట్లో తీసుకొచ్చిన ఆ జీవోను కూడా మొన్న ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగి పూర్తి స్థాయిలో అధికారికంగా దాన్ని ఇంప్లిమెంటు నేను చేయించాను. మరి ఇంతమంది హైదరాబాద్లో ఉండి ఏం చేస్తున్నారు కులాలకు? టైం రాగానే మీటింగ్ పెట్టుకొని ఆ జిల్లా ఈ జిల్లా నుంచి పిలవాలి, మీటింగ్ అయిపోవాలి, బువ్వ తినాలి, ఎక్కడ అక్కడ పోవాలా. కానీ చేసింది ఏముంది కులాలకు? అది కాదు, కులాలకు మనం చేసే ప్రయత్నం పేరు వెనకాల ప్రజాపతి రావడం ద్వారా ఇక్కడ కులము బీసీ నుంచి ఓసీలోకి పోదు, ఎక్కడ పోదు. మన దాంట్లో కోటీశ్వర్లు కూడా ఉన్నారు, వాళ్ళు ఏమైనా ఓసీలోకి పోయినారా? అక్కడ ప్రజాపతులు ఇక్కడ ప్రజాపతులు చేర్చడం ద్వారా వాళ్ళు ఓసీలోకి వస్తారు. ఆ ప్రజాపతులను ఓసీలు అంటున్నారు కాబట్టి మన కులం కూడా ఓసీలోకి పోతుందని చెప్తున్నారు వీళ్ళు, వాట్సాప్ గ్రూప్లలో ప్రచారం చేస్తున్నారు. కానీ ఎక్కడ కూడా 12 రాష్ట్రాలలో ఈ ప్రజాపతి అనేది ఉన్నది, ఎక్కడ కూడా ఓసీలో లేదు. కావాలంటే నేను గజెట్లు నేను ఇస్తా, 12 రాష్ట్రాల గజెట్లు నా దగ్గర ఉన్నాయి, నేను ఇస్తా రండి. 10 రాష్ట్రాలలో ఓబీసీలో ఉంది, ఒక రాష్ట్రంలో ఎంబీసీలో ఉంది, ఒక రాష్ట్రం క్రిస్టియన్లో ఉంది. ఈ ప్రజాపతి ఉన్న వాళ్ళ పేర్లు ఎక్కడ కూడా భారతదేశంలో ఓసీలో లేదు. ప్రతి దానికి నేను కాగితాలు ప్రూఫ్ ఆధారాలతో సహా ఇస్తా, రాష్ట్ర గజెట్లు నేను ఇస్తా. ఎక్కడ ఓసీలో లేదు.
మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఓసీలో రాదు. మనం ఎంత ఉన్నా కూడా మన దాంట్లో కోటీశ్వరులకు కూడా కుమ్మరి అనే సర్టిఫికేట్ ఇస్తున్నారు, బీసీబీ అనే సర్టిఫికేట్ ఇస్తున్నారు. వందల కోట్లు ఉన్న కుమ్మరైనా కూడా ఎక్కడ కూడా ఓసీ అని ఇవ్వట్లేదు, బీసీబీ అనే ఇస్తున్నారు. అది గమనించండి అన్నలారా, తమ్ములారా. ఈ రాంగు ప్రచారాలను మర్చిపోండి. ఈ హైదరాబాద్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇంచుమించు కోటీశ్వర్లే. వాళ్ళ పిల్లలకు కూడా ఇవాళ బీసీబీలో కుమ్మర్ల కింద, బీసీబీ కింద మెడికల్ కాలేజీలలో సీట్లు కూడా వచ్చినాయి. మరి వాళ్ళు కోటీశ్వర్లు కాదా? వాళ్ళు ఎందుకు నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ తీసుకొని వాళ్ళు బీసీబీలో వాటాల కింద మెడికల్ సర్టిఫికేట్లు, మెడికల్ సీట్లు పొందినారు? మరి గరీబ్ కుమ్మరులకు ఆ సీట్ రాకుండా పోయింది కదా. రిజర్వేషన్లు అనేది తప్పుడు ప్రచారం చేస్తున్నారు. రిజర్వేషన్ అనేది ఈ కుమ్మరులకు ఎక్కడ కూడా ప్రత్యేకమైన రిజర్వేషన్ లేదు. వీళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నేను క్లియర్గా ముక్త కంఠంతో చెప్తున్నాను. ఇవాళ మనది బీసీబీ, మన కుమ్మరి కులం బీసీబీలో ఉంది. బీసీబీలో 28 కులాలు ఉన్నాయి. మన ఒక్క కులం కాదు, బీసీబీలో 28 కులాలు. అందులో కొన్ని కులాలకు ఉపకులాలు కూడా ఉన్నాయి. అట్లా చూసుకుంటూ పోతే బీసీబీలో 50 కులాలు అవుతాయి. ఒక ప్రభుత్వం ఉద్యోగాలు వేసినప్పుడు కానీ, విద్యాపరంగా సీట్లు ప్రకటించినప్పుడు కానీ విద్యార్థులకు బీసీబీకి ఇన్ని సీట్లు అని ప్రకటిస్తే అది కుమ్మరులకు రావు మిత్రులారా. బీసీబీలో ఉన్న అన్ని కులాలకు, బీసీబీలో ఉన్న అన్ని కులాలకు వర్తిస్తాయి ఆ సీట్లు. బీసీబీలో అన్ని కులాలకు, బీసీబీలో అన్ని కులాలకు వర్తించినప్పుడు దాంట్లో కేటగిరీస్ ఉంటాయి. బీసీబీకి సుమారుగా 100 ఉద్యోగాలను ప్రకటిస్తే 100 ఉద్యోగాలలో క్రీడల కోటా అని ఇంతిస్తారు, ఎక్స్ సర్వీస్ మెన్ కోటా కింద ఇన్నిస్తారు, వికలాంగుల కోటా ఇన్నిస్తారు. అవి పోయినాక మిగతాయే బీసీబీకి. బీసీబీలో కూడా ఈ 28 కులాలు పోటీ పడాలి దానికి చదువుకున్న వాళ్ళు. ఎక్కడ కూడా కుమ్మరోళ్లకు మాత్రమే ఇన్ని ఉద్యోగాలు, కుమ్మరోళ్లకు మాత్రమే ఇన్ని విద్యార్థులకు సీట్లను ఎక్కడ ఉండయి మిత్రులారా. వీళ్ళు తప్పుడు ప్రచారం చేస్తుర్రు. ఈ ప్రచారం ద్వారా కుమ్మర అస్తిత్వాన్ని ఎక్కడ కూడా పొడగొట్టుకోవద్దు. గ్రామాలలో విభజించి పాలించనే విధంగా వీళ్ళు ప్రచారం చేస్తుర్రు. కుమ్మరులందరం ఒకటే. కుమ్మరి వెనుక పేరుంటే ఒక గొప్ప విలువ దక్కుతుందనే మా ప్రయత్నము. ఎందుకంటే ఒక గ్రామాలలో కూర్చున్నప్పుడు ఒక రెడ్డి సాబ్దా, ఓ గౌడ్ సాబ్దా, ఒక యాదవ్ సాబ్ దా అని పిలుస్తారు. కానీ ఓ కుమ్మరి సాబ్ రా అంటారు, ఓ కుమ్మరోడ దా అంటారు కూర్చేసిందరా. కాబట్టి అదే కుమ్మరి పేరు వెనుక ప్రజాపతి ఉంటే ఓ ప్రజాపతి సాబ్ దా అంటారు. ప్రజా అంటే ఒక కుమ్మరులకు విలువ తెచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈ రాబో భావితరాలు అందరూ గొప్పగా చదువుకొని వాళ్ళు గొప్ప ఉద్యోగాలు చేసుకుంటా వాళ్ళు గొప్పగా బతకడానికి ప్రయత్నం చేస్తున్నారు సమాజంలో. కాబట్టి వాళ్ళు తిరుగుతున్న, వాళ్ళు ప్రయాణిస్తున్న దాంట్లో కూడా వాళ్ళ పేరుకు ఒక మంచి అస్తిత్వంగా, ఒక గొప్ప గౌరవంగా ఉండాలనేది మా ప్రయత్నం. గతంలో మల్లయ్య, రామయ్య, సోమయ్య, భీమయ్య, ఓ సత్తయ్య ఉన్నా కూడా నడిచిపోయింది. కానీ ఇప్పుడు ఆ పేర్లు పెట్టుకోవట్లేదు. ప్రతి ఒక్క పేరుకు ఒక మంచి పేరు ఉండాలని కోరుకుంటారు. కాబట్టి పేరు వెనుక గౌరవప్రదంగా కూడా ప్రజాపతి ఉంటే మనకు ప్రజాపతి సాబ్ దా అంటారు, విలువ వస్తుందనే ప్రయత్నం. ఎక్కడ రిజర్వేషన్లు పోవు, మనల్ని ఎక్కడ ఓసీలు అయ్యారు, ఓసీలు అయ్యేస్తాను ఎక్కడ ప్రభుత్వం కూడా చెప్పలే, నోటిఫికేషన్లు కూడా చెప్పలే. మీకు పర్యాయ పదంగానే మేము దీన్ని జత చేస్తున్నామని ప్రభుత్వమే చెప్పింది. కానీ వీళ్ళంతా ఓ గందరగోళానికి, అయోమయానికి గురి చేస్తున్నారు. మిత్రులారా, నేను సాక్ష్యాధారాలతో ముంగట పెడతా, ఎక్కడ కూడా ఓసీలో లేదు. కావాలంటే బహిరంగ చర్చకు కూడా రండి, నేను సిద్ధంగా ఉన్నా. ఎక్కడ కూడా కుమ్మరి కులం పోవట్లేదు. ప్రజాపతి రావడం వల్ల మనకెక్కడ కూడా రిజర్వేషన్లో నష్టం జరగట్లేదు. ఎందుకంటే ఇలా ఉత్తర భారతదేశంలో యాదవ్ ఉంది, యాదవ్ ఉత్తర భారతదేశంలో ఉంది, అది దక్షిణ భారతదేశంలో యాదవ్ వచ్చింది. ఏ రాష్ట్రంలోనో యాదవ్ వచ్చి ఇక్కడ యాదవ్ రిజర్వేషన్ పొంది వాళ్ళ రిజర్వేషన్లు ఎక్కడ కొల్లగొట్టాడు? చాలా మంది యాదవులు రాజస్థాన్, గుజరాత్కి వచ్చి ఇక్కడ యాదవ్ కమ్యూనిటీ వాళ్ళు కూడా బంగారం దుకాణాలు పెట్టారు. వాళ్ళు ఎక్కడ వేరే అవసరం బంగారం దుకాణాల వాళ్ళ ప్రభుత్వం ఇచ్చే ఏమన్నా కొల్లగొట్టినారా? వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ చాలా కులాలు బతుకుతురు, వాళ్ళు ఇక్కడ సర్టిఫికెట్లు కూడా తీసుకురు, ఎక్కడ రిజర్వేషన్ కొల్లగొట్టినారు? రాజస్థాన్లో ఉన్న ప్రజాపతులు గుజరాత్ పోయి ఏమన్నా ప్రజాపతుల రిజర్వేషన్ కొల్లగొట్టిరా? బీహార్లో ఉన్న ప్రజాపతులు గుజరాత్ పోయి వాళ్ళ రిజర్వేషన్ కొల్లగొట్టిరా? లేకుంటే హర్యానాలో ఉన్న ప్రజాపతులు ఢిల్లీకి పోయి మాకు కూడా పాలు కావాలని కూడా పాలు అడిగిరా? 12 రాష్ట్రాలలో ఉన్న ప్రజాపతి కుమ్మరులు ఏ రాష్ట్రంలో పోయి మా రిజర్వేషన్ మీ రాష్ట్రంలో కూడా వస్తుందని ఎక్కడ వాళ్ళ రిజర్వేషన్లు వీళ్ళు కొల్లగొట్టిర్రో, ఎక్కడ వాళ్ళ రిజర్వేషన్లు ఈ రాష్ట్రం కుమ్మరులు పొందిరో ఒక్కసారి సాక్ష్యాధారాలతో సహా మీరు బయట పెట్టండి. మేము దానికి కూడా అంగీకరిస్తాం, మేము కూడా దానికి ఒప్పుకుంటాం. కాబట్టి వీళ్ళు ప్రజాపతి అని వస్తే వీళ్ళ సంఘాలు ఎక్కడ కనుమరుగైతాయో, ఈ ప్రజాపతి అని గొప్ప పేరు తీసుకొచ్చిన సంఘాలు రేపు ప్రాచుర్యంలోకి వస్తాయి. మా సంఘాలన్నీ మేము కుర్చీలలో ఊకుండి పుట్టినప్పటి నుంచి 70 ఏళ్ళు 80 ఏళ్ళు వచ్చేదాకా కూడా మేము ఇదే పేరు చెప్పుకుంటూ పబ్బం గడుపుతున్నాం. కాబట్టి మాది ఎక్కడ మూసుకుపోతుందని భయంతో అలా కుమ్మరులను అయోమయంగా వీళ్ళు అయోమయ స్థితిలోకి తీసుకెళ్తున్నారు. కాబట్టి ఇవన్నీ నమ్మొద్దు. నేను సాక్షి, నేను చెప్తున్నాను, ఎక్కడ బహిరంగ సభ మీరు పెట్టినా సరే ప్రజాపతి వల్ల తెలంగాణ రాష్ట్ర కుమ్మరులకు ఎలాంటి నష్టం లేదని నేను సాక్ష్యాధారాలతో సహా నేను ప్రూఫ్ చేయడానికి సిద్ధంగా ఉన్నా. మీరుంటే సాక్ష్యాధారాలు తెండి, ఏ రాష్ట్రం వాళ్ళు ఏ రాష్ట్రంలో కొల్లగొట్టిరు. ఇంకోటి, వేరే రాష్ట్రాల కుమ్మరులు మన రాష్ట్రంలో వచ్చి వ్యాపారాలు చేస్తురు, బంగారం వ్యాపారం చేస్తురు, బట్టల వ్యాపారం చేస్తురు, బిల్డింగ్ల వ్యాపారం చేస్తురు. కానీ వాళ్ళ పిల్లలు ఎక్కడ కూడా చదువుకొని ఉద్యోగాలలో పోటీకి రాలే, రిజర్వేషన్ల పోటీకి రాలే, కులం పరంగా పోటీకి రాలే. వాళ్ళు కేవలం వాళ్ళ పిల్లలు వాళ్ళు వ్యాపారమే చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడ కూడా పోటీకి రాలే. దయచేసి ఇంకా మన సంపన్న వర్గ కుమ్మరుల పిల్లలే మన గరీబ్ కుమ్మరుల సీట్లు కొట్టేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. అయినా కూడా దాన్ని ఏమనం, మన కుమ్మరులే మన కుమ్మరులకే వచ్చినాయి. కాబట్టి ఇవన్నీ తప్పుడు ఇవన్నీ ప్రచారాలు నమ్మొద్దు. దాని ద్వారా కుమ్మర అస్తిత్వానికి, ఎందుకంటే ఒక గ్రామాలలో ఒకరికొకరికి కుమ్మరుల కుమ్మరులకే పోటీ అవుతుంది. వీడు ఆ సంఘం అట, వీడు ఈ సంఘం అట. దయచేసి మనంతా కుమ్మరులమంతా ఒకటి, కుమ్మర అభివృద్ధికి పాల్పడండి. కుమ్మర గౌరవానికి మీరందరూ ముక్తకంఠంతో ఏకం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మళ్ళొకసారి దండాలు పెడుతూ ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ ప్రజాపతికి మద్దతుగా ఉండాలని కోరుకుంటున్నాను. జై ప్రజాపతి, జై కుమ్మరి, జై కుమ్మరి, జై ప్రజాపతి.
జై ప్రజాపతి, జై ప్రజాపతి.